అందరికీ muralidhar classroomకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో TET examination time table clear కట్గా తెలిసింది. మన సోషల్ స్టడీస్ తీసుకుంటే పదిహేడవ తారీఖు, పద్దెనిమిదవ తారీఖుల్లో ఎగ్జామ్స్ అనేటువంటివి జరుగుతున్నాయి. ఇక ఈ రెండు వారాలు అంటే నేను వీడియో చేసే సమయానికి ఉన్నటువంటి సమయం, ఈ రెండు వారాల్లో మీరు ఏం చేయాలి, మేము ఏం చేయబోతున్నాం అనేది చెప్పడం కోసమే నేను మీ ముందుకు వచ్చాను. మొదట మీరు ఏం చేయాలి అనేటువంటి చెప్తాను. ఈ రెండు వారాల సమయంలో మీరు మొదట చేయవలసింది రివిజన్ చేయండి. ఎంతవరకు మీరు ఏదైతే చదువున్నారో వాటిని మాత్రమే రివిజన్ చేయండి. అట్ the same time ఈ రివిజన్ సమయంలోనే మీరు నవంబర్ ఒకటి నుంచి మన షెడ్యూల్ ప్రకారం ఉన్నటువంటి అన్ని ఎగ్జామ్స్ని కంప్లీట్ చేయండి. సో ఇంకా మనకి రెండు ఎగ్జామ్స్ ఉండిపోయినాయి. నైన్త్ టెన్త్ మీద జాగ్రఫీ మీద ఒక ఎగ్జామ్ ఉన్నది, అలాగే నైన్త్ టెన్త్ హిస్టరీ మీద ఒక ఎగ్జామ్ అండి. ఇది కూడా మీకు ఈ ఆరో తారీఖున ఒకటి, ఎనిమిదో తారీఖున ఒకటి, ఈ రెండు ఎగ్జామ్స్ కూడా అయిపోతాయి. సో ఇట్లాగ ఇవన్నీ ఉపయోగించుకుంటూ మీరు రివిజన్ చేయండి. ఏదైతే టెక్స్ట్ బుక్స్ ఉన్నాయో ఆ టెక్స్ట్ బుక్ చదువుతూ టెస్టులు రాసుకుంటూ మొత్తం కంప్లీట్ చేయండి. ఏ టెస్ట్ కూడా వదలొద్దు. మీరు చదివినా చదవకపోయినా సరే ఆ రివిజన్ ఎగ్జామ్స్ అనేటువంటివి రాస్తూ మీరు కంప్లీట్ చేసుకోండి. ఇక రెండోది, కొత్తగా ఏ పుస్తకాలు చదివే ప్రయత్నం కానీ మెటీరియల్ చదివే ప్రయత్నం కానీ దయచేసి చేయకండి. ఎందుకంటే కొండ నాలుగు మందు ఇస్తే ఉన్న నాలుగు ఊడింది అంటారు. అట్లాగా మీరు కొత్తగా ఏదో పుస్తకం బాగుందనో, లేకపోతే ఆ బుక్ మిస్ అయిందని, ఈ బుక్ మిస్ అయిందని, అందులో బాగుందని, ఇందులో బాగుందని మీరు వెతికితే ఉన్నది పోతుంది మనకి. కాబట్టి రివిజన్ చేయండి, కొత్త మెటీరియల్ జోలికి మీరు వెళ్ళొద్దు. ఇక మూడోది, ఇంటర్మీడియట్ని లైట్ రీడింగ్ చేయండి, పేపర్ రీడింగ్ అనమాట. సార్ అంటే సార్ అయినా సరే ఏమైనా సరే ఎట్టి పరిస్థితుల్లో వదలదు. నాకు ఎందుకో ఇంటర్మీడియట్ నుంచి కూడా ఒక నాలుగైదు ప్రశ్నలు వస్తాయి. ఇక మన గ్రాండ్ టెస్టులు తీసుకుంటే పదవ తారీఖున ఒక గ్రాండ్ టెస్ట్ వస్తుంది, పన్నెండవ తారీఖున మరొకటి వస్తుంది, పద్నాలుగవ తారీఖున ఇంకో గ్రాండ్ టెస్ట్ వస్తుంది. ఇలా మూడు గ్రాండ్ టెస్టులు మీకు అందుబాటులోకి వస్తాయి. వీటితో పాటుగా అదనంగా ఇంటర్మీడియట్ నుంచి నాలుగు పరీక్షలు వస్తాయి విద్యార్థులారా. కాబట్టి మేము చేసేది మేము చేస్తున్నాం కాబట్టి మీరు చేసేది కూడా మీరు చేస్తూ చక్కగా ఈ పన్నెండు పద్నాలుగు రోజుల సమయాన్ని వినియోగించుకుంటూ రేపు మంచి స్కోర్ సాధించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.